విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉందని ఆర్ఎంఎస్ గుణేశ్వరరావు అన్నారు. ఒంగోలు ఎస్బీఐ జిల్లా రీజనల్ కార్యాలయంలో ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఆర్ఎం అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా 40 మంది ఉత్తమ ఉపాధ్యాయులను సత్కరించారు. రేపటి తరానికి మార్గనిర్దేశం చేసే మార్గదర్శకులు ఉపాధ్యాయులని ఆర్ఎం అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఎస్బీఐ ద్వారా అందిస్తున్న పలు పథకాల గురించి వివరించారు. ఉద్యోగులందరికీ 35 లక్షల రూపాయల వరకు వ్యక్తిగత రుణం అందిస్తున్నామని అన్నారు. ఎస్బీఐ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని డిఈఓ సుభద్ర తెలిపారు. సమాజంలో ఉపాధ్యాయులు చేస్తున్న కృషిని గుర్తించి వారిని సన్మానించడం వారికి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో ఉప విద్యాశాఖ అధికారి ఎస్ సుబ్బారావు, చీఫ్ మేనేజర్లు Vedam Rajesh Babu, NVV Nageswararao, K Harathi, K Ramarao, HR manager Nalinikanth, Lakshminarayana, K Janakiramaiah, అధికారుల సంఘం నాయకుడు శ్రీనివాసరావు, ఎంఈఓలు T Kishore Babu, B Nagendravandanam, M Srinivasarao, D Venkareddy, Giridhar Sharma, P Anjaneyulu, T Balaji తదితరులు పాల్గొన్నారు.
గురు పూజోత్సవం సందర్భంగా, ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మరి State Bank of India regional manager వారి ఆహ్వానం మేరకు ఈరోజు మేమందరం కూడా ఇక్కడ సమావేశం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా చెప్పాలంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సర్వీసెస్ని మన ఉన్నటువంటి ప్రజెంట్ రెగ్యులర్గా ఉన్నటువంటి టీచర్స్ సర్వీసు వాళ్ళ ఫ్యామిలీస్తో సహా ఇప్పుడు కాదు, మనం ఎప్పటికీ కూడా లాస్ట్ మనకున్న బిఫోర్ వాళ్ళ ఫ్యామిలీస్ తరఫున చూసినట్టయితే ఎప్పుడూ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది మనం మెయింటైన్ చేస్తూ వచ్చినటువంటి అకౌంట్స్, క్రెడిట్స్ అనేది క్లియర్గా ఎప్పుడు మెయింటైన్ చేసుకుంటూ వస్తున్న కార్యక్రమంలో భాగంగానే మరి ఇప్పుడు ఈ యాజాను ప్రజెంట్ సిచ్యుయేషన్స్లో బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చినటువంటి సదుపాయాలు ఏమేమి ఉన్నాయి, ఆ సదుపాయాలన్నింటి కూడా మన ఫ్యామిలీ తరఫున మన ఉపాధ్యాయులందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులతో సహా ఈ అకౌంట్స్ అప్డేట్ చేసుకుంటూ ఇంకా వారి వారి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా మన బ్యాంక్ ఆఫ్ ఇండియా వారితో మనం వారి సర్వీసెస్ని మేము అందుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి వారి సూచనలు, వారికి ఇచ్చినటువంటి అవగాహన కార్యక్రమంగానే మేము భావిస్తూ మరి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరికీ మంచి మంచి సర్వీసెస్ని ఏ విధంగా అందించగలరని తెలియజేసిన విషయాన్ని బట్టి చూసినట్టయితే ప్రత్యేకించి విద్యాశాఖలో ప్రతి ఒక్క ఉపాధ్యాయులు వారి వారి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఏ విధంగా చేయాలి అనే అవగాహన అనేది ఎక్కువగా ప్రతి ఒక్క ఉపాధ్యాయులు ఎక్కువ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగానే ఉన్నారు.
మేము మా బ్యాంక్ అందజేస్తున్న సేవలన్నింటినీ మా ఉపాధ్యాయులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని, స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ కింద ఉన్న బెనిఫిట్స్ అన్నీ వీరందరూ పొందాలని, అంతేకాకుండా వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా మేము అందజేస్తున్న సేవలు, తర్వాత మేము ఇస్తున్న కన్సెషన్స్, వేరియస్ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ అన్నీ కూడా పొందాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులందరినీ ఇంత అద్భుతంగా ప్రాపర్ టైంలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరినీ మన దేశానికి ఒక వెన్నుముక లాంటి ఉపాధ్యాయుల్ని గౌరవించుకునే అవకాశం కల్పించిన డిఈఓ గారికి, ఎంఈఓ గారికి అందరికీ మా కృతజ్ఞతలు. మా సేవలు ఉపయోగించుకోండి మీరు. మీకు మేము ఎన్ని రకాల ఎంత అవకాశము మీ డోర్ స్టెప్ సర్వీస్ కూడా ఇవ్వగలమని మేము తెలియజేస్తున్నాము.